నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పటిష్టమైన బందోబస్తు, నిఘా పర్యవేక్షణలో ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం. నేటి నుండి మార్చి 20 తారీఖు వరకు జరగనున్న పరీక్షలు. పరీక్షా కేంద్రాల వద్ద అమలులో 144 సెక్షన్. నిర్దేశించిన సమయంలోగా విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలి. సమస్యాత్మకమైన పరీక్షా కేంద్రాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు. కాపీయింగ్కి ప్రయత్నించిన వారిపై కఠిన చర్యలు తప్పవు. జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కృష్ణయ్య. నేటి నుండి 20వ తారీఖు వరకు జరుగు ఇంటర్మీడియట్ పరీక్షలకు గట్టి బందోబస్తుతో పాటు గట్టి నిఘా పర్యవేక్షణ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నమయ్య జిల్లా ఇంటర్మీడియట్ విద్యా అధికారి కృష్ణయ్య తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 54 పరీక్షా కేంద్రాలలో 29,877 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా 11 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని, పట్టణ పరిధిలో 6,184 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని, సమస్యాత్మకమైన పరీక్షా కేంద్రాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని డిఐఈఓ కృష్ణయ్య తెలిపారు. 54 పరీక్షా కేంద్రాలకు సంబంధించి పరీక్షా పత్రాలను భద్రపరచుటకు 24 కేంద్రాలను గుర్తించామన్నారు. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగు పరీక్షలకు విద్యార్థులు తమకు నిర్దేశించిన సమయం లోపల పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని వారు సూచించారు. వేసవి కాలం దృష్ట్యా విద్యార్థులు పరీక్షలు రాయుటకు తగు ఏర్పాట్లు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎవరైనా మాల్ ప్రాక్టీస్, కాపీయింగ్కు పాల్పడినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిఐఈఓ హెచ్చరించారు.
ఎగ్జామ్కు ప్రతి ఒక్కరు కూడా 8:30కి వచ్చేయాలి. 8:30కి అలో చేస్తాం. 9 తర్వాత, 9 గంటల తర్వాత 1 మినిట్ అయినా అలో చేయరు, గవర్నమెంట్ రూల్ అది. జాగ్రత్తగా త్వరగా వచ్చేయండి. మీ హాల్ టికెట్స్ మాత్రం మీ దగ్గర ఉండాలా. ఎగ్జామినేషన్ ప్యాడ్, హాల్ టికెట్ అవి మాత్రమే ఉండాలా. మీ పెన్స్ మాత్రమే. మొబైల్స్ కానీ, ఏమన్నా స్మార్ట్ వాచెస్ కానీ, క్యాల్కులేటర్స్ కానీ అవన్నీ not allowed. ఓకేనా? మీకు రిక్వైర్మెంట్ మాత్రమే అవే తెచ్చుకోండి. వాటర్ ఇక్కడ మేము అవైలబుల్ పెట్టాము, ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, సరేనా? వాష్రూమ్స్ కూడా ఎక్కువ సార్లు పోకూడదు, ఒకసారి నీకు 2 సార్లు నోట్ చేస్తారు. వాష్రూమ్స్ పోండి, ఎక్కువ సార్లు పోకూడదు.
ఫస్ట్ హాఫ్ అన్ అవర్ పంపారు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా పంపారు. First half an hour washrooms పంపారు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా పంపారు. ఓకేనా? జాగ్రత్తగా అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయండి. ఎవరు మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. ఎలాంటి చిట్టాలు అలో ఉండదు. సీసీ ఫుటేజ్ మనం అందరూ కూడా కెమెరా కింద ఎగ్జామ్ రాస్తున్నాం. డైరెక్ట్ కమిషనరేట్ కు అప్లోడ్ అవుతుంటుంది. చాలా జాగ్రత్తగా అందరూ కూడా ఎగ్జామ్ బాగా రాయండి. ఓకేనా? All the best. నానా అమ్మాయిలకు వాష్రూమ్స్ కింద ఉన్నాయి, అబ్బాయిలకు పైన, అబ్బాయిలకు పైన. ఓకేనా? ఇది
ఈ రోజు నుంచి 1వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అందులో భాగంగా కొత్త జిల్లాల పరిధిలో ఈ సంవత్సరం నుంచి ఎగ్జామ్ సపరేట్గా 26 జిల్లాల పరిధిలో కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన జిల్లా కూడా అన్నమయ్య జిల్లా ఈ ఇయరే ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది. ఎగ్జామినేషన్ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లన్నీ పకడ్బందీగా డిఈసి మెంబర్స్ మేము కోఆపరేటివ్గా ఉండి జిల్లా యొక్క యంత్రాంగం యొక్క సహకారంతో బోర్డు ఆఫీసర్స్ యొక్క సూచనలతో అన్ని ఏర్పాట్లు మేము పూర్తి చేసినాము. తర్వాత మన జిల్లాలో అన్నమయ్య జిల్లాలో 54 ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. 54 సెంటర్లో కూడా మొత్తం మన జిల్లా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు 14,821 మంది రాస్తున్నారు. అదేవిధంగా సెకండ్ ఇయర్ అపియరింగ్ స్టూడెంట్స్ 15,056 మంది రాస్తున్నారు. అందరూ కావలసినటువంటి ఎగ్జామ్ సెంటర్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్లు స్టోరేజ్ పాయింట్లు వచ్చి పోలీస్ స్టేషన్లు 54 ఎగ్జామ్ సెంటర్లకు 24 చోట్ల స్టోరేజ్ పాయింట్లు గుర్తించడం జరిగింది. అక్కడ కస్టోడియన్ యొక్క ఆధ్వర్యంలో గత 3 డేస్ ముందుగానే సెట్ 1, సెట్ 2, సెట్ 3 మూడు రకాలైనటువంటి క్వశ్చన్ పేపర్ కూడా అక్కడ స్టోరేజ్ పాయింట్లలో పెట్టడం జరిగింది. చాలా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. ఎగ్జామినేషన్ సెంటర్లలో విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశాం. తాగునీరేమి, ఎలక్ట్రిసిటీ ఏమి, బాగా ఫ్రీగా ఎగ్జామ్ రాసుకోవడానికి ప్రతి ఒక్కరు డెస్కుల మీదే కూర్చొని రాస్తున్నారు. డెస్కులు లేకుండా ఏ ఎగ్జామ్ సెంటర్ కూడా మేము ఇవ్వలేదు. ఆ తర్వాత ఎగ్జామ్ సెంటర్లో ఎవ్వరు కూడా సెల్ ఫోన్స్ ఇన్విజిలేటర్లు కానీ, చీఫ్ సూపరింటెండెంట్ కానీ, DO కానీ ఎవ్వరు కూడా ఆ ఎగ్జామ్ సెంటర్ లోపల సెల్ ఫోన్ తీసుకుపోకుండా ఆ బోర్డే ఒక్కొక్క సెల్ ఇచ్చింది అందరికీ సిఎస్లకు. బోర్డు నుంచి ఏదైనా మెసేజెస్ పంపించాలంటే ఆ బోర్డు ఇచ్చినటువంటి ఆ మెసేజ్లు బోర్డు ఇచ్చినటువంటి సెల్ ద్వారా వాళ్ళు చూసుకోవాలి. అంతేగాని సొంతంగా ఎవ్వరు ఫోన్లు ఉపయోగించుకోరాదు. సెంటర్ లోపల ఫోన్లు తీసుకొని పోకూడదు కూడా. ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ సెంటర్లో పిల్లలందరికీ ఏ రకమైనటువంటి స్ట్రెస్ ఫీల్ కాకుండా చాలా ప్రశాంతత వాతావరణంలో ఎగ్జామ్ రాయడానికి అన్ని సౌకర్యాలు కూడా తీసుకున్నాము. తర్వాత స్క్వాడ్ మెంబర్స్ వచ్చి ఫ్లై స్క్వాడ్స్ 2 స్క్వాడ్స్, సిటీ స్క్వాడ్స్ ఒక 2, డిఈసి మెంబర్స్ 5 మంది, మొత్తము ఒక 9-10 మంది స్క్వాడ్ మెంబర్ల యొక్క పర్యవేక్షణలో జిల్లా అంతా కూడా 54 సెంటర్లు కూడా ప్రతిరోజు పర్యవేక్షిస్తుంటారు. ఎక్కడ ఏ అవాంఛనీయ ఏ సంఘటనలు ఏమి లేకుండా ప్రశాంతంగా ఎగ్జాము జరిగేటటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేసినాము. తర్వాత ప్రతి ఎగ్జామ్ సెంటర్ కూడా ఎండాకాలం కాబట్టి డిఎంహెచ్ఓ గారి ద్వారా మనము కలెక్టర్ గారి ఆఫీసులో కోఆర్డినేషన్ మీటింగ్ జరిపి ఆల్ డిస్టిక్ హెచ్ఓడిస్ అందరినీ పిలిచి police department, revenue, medical and health, తర్వాత ప్రతి ఒక్కరి ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళందరినీ, ఏపీఎస్ ఆర్టీసీ వీళ్ళందరినీ పిలిచి ఎగ్జామినేషన్కు విద్యార్థులకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ అందజేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి ద్వారా మనము అన్ని అందరికీ హెచ్ఓడిస్ అందరికీ మన కలెక్టర్ గారు ఆదేశించినారు.